అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనుక్షణం ప్రమాదం 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి ఇప్పుడా నువ్వెప్పుడు నా పక్కనే ఉండాలని, నీ కళ్ళల్లోకి చూస్తూ నా జీవితం అంతా గడిపేయాలని, నీ చేతివేళ్లు స్పర్శిస్తూ నీ పెదిమల తడిలో నా ప్రతిబింబం చూసుకుంటూ నీ ఒంటి వంపులలో ఈ లోకంలో ఉన్న సౌందర్యం అంతా తిలకిస్తూ. ప్లీజ్ ప్లీజ్ స్టాప్, కవిత్వం చాలు అన్నది లలిత అతని తల తన గుండెల మీదకి లాక్కుంటూ. చెప్పు అసహనంతో అన్నాడు సూరి ఆమె మెడలో తన మొహం దాచుకుంటూ. ఏం చెప్పను? నీకిష్టమేనా? ఏమిటి? నాతో జీవితం గడపటం. సిల్లీ ప్రశ్న, ఇష్టం లేకపోతే లలిత అంటూ ఉండగా చెవులు చిల్లు పడేటట్టు గణగణమంటూ గంట మోగింది. డామిట్, ఎవరో అన్నాడు సూరి. టెలిఫోన్ అంది లలిత నవ్వుతూ. మోగని, ఎవరు ఇంట్లో లేరని ఊరుకుంటారు అని లలితను రెండు చేతుల్లోకి ఎత్తుకుని ఆమె పెదెమలు, కళ్ళు, గడ్డం ముద్దులతో తడి చేశాడు సూరి. అబ్బా, టెలిఫోన్ అలా చెవులు చిల్లులు చేస్తూ ఉంటే కాసేపట్లో ఆగిపోతుందిలే. ప్లీజ్ ఎవరో కనుక్కోండి. నో, ఇది టెలిఫోన్లో మాట్లాడటానికి సమయం కాదు. మరి దేనికి సమయం? దేనికా అంటూ లలితను గట్టిగా కావలించుకున్నాడు సూరి. మీకు మరీ అల్లరి ఎక్కువ అవుతోంది, నేనే మాట్లాడతాను ఉండండి అని అతని చేతుల్లోంచి తప్పించుకుని టెలిఫోన్ దగ్గరికి పరిగెత్తి రిసీవర్ తీసుకుని హలో, ఎవరు అడిగింది లలిత. సూరి గారిని పిలవండి. మీరెవరు? ఆయనకే చెప్తాను, పిలవండి. ఇంట్లో లేరు. మిస్ లలిత, అబద్ధం చెప్తున్నావు. ఆయన ఇంట్లోనే ఉన్నారు, నాకు తెలుసు, పిలవండి. నేను చెప్పే విషయాలు వినటం ఆయనకే మంచిది. లలిత రిసీవర్ చేత్తో మూసేసి, పేరు చెప్పటం లేదు, మీరు ఇంట్లోనే ఉన్నారని తెలుసట, నా పేరు కూడా చెప్పాడు అన్నది సూరితో. ఆల్ రైట్ అని రిసీవర్ తీసుకుని, సూరి స్పీకింగ్, ఎవరు అడిగాడు. నా పేరు చెప్పినా మీకు తెలియదు కనుక చెప్పను. ఇదివరలో మీకు కొన్ని ఉత్తరాలు రాశాను. ఏమని అడిగాడు సూరి విసుగ్గా. మీ వృత్తి మానుకోమని, క్షేమం కాదని. సూరి క్షణంసేపు మౌనంగా ఉండిపోయి అలాగా అన్నాడు. అవతల నుంచి నవ్వు వినిపించింది. దయచేసి నేను ఎక్కడి నుంచి మాట్లాడుతుంది తెలుసుకునేందుకు ప్రయత్నించద్దు. 2 నిమిషాల్లో డిస్కనెక్ట్ చేస్తాను కనుక ప్రయోజనం ఉండదు. ఇంతకీ ఎందుకు టెలిఫోన్ చేశావు అడిగాడు సూరి. మిస్టర్ సూరి, నా హెచ్చరిక మీరు నిర్లక్ష్యం చేశారు.
మీ హెచ్చరికకు బెదిరిపోయి నా వృత్తి మానుకునే ఉద్దేశం లేదు నాకు. ఆ విషయం తెలుస్తూనే ఉంది. ఇంతవరకు మేము చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. నిజమే, మీరు ఇంకా ప్రాణాలతో ఉండటం మీ అదృష్టం. ఇలా ఎంతకాలం తప్పించుకోగలరో ఆలోచించారా? ఈ విషయం చెప్పడానికేనా టెలిఫోన్ చేశావు? కాదు, మీరు చాలా మొండిగా ప్రవర్తిస్తున్నారని, చివరి వరకు మొండితనం మానరని అర్థమైంది. మీ వల్ల నాకెంత నష్టం కలుగుతుందో మీరు ఊహించలేరు. మా ముఠా వాళ్ళు 14 మంది జైల్లో ఉన్నారు. మీ భద్రత ఏర్పాటు వల్లే వాళ్ళు పట్టుబడ్డారు. అంతేకాదు, ఈ 2 ఏళ్లలోనూ ఎప్పుడూ నెలకి 50,000కు పైగా మాకు ఆదాయం ఉండేది. కానీ మీరు భద్రత ఏర్పాటు చేయటం ప్రారంభించాక నెలకు 10,000 కూడా దొరకటం లేదు. మా వృత్తికి మీరు ప్రతిబంధకం అయ్యారు. అంటే నా వ్యాపారం వృద్ధవుతోందన్న మాట కదూ? నాన్సెన్స్. మీరు సంపాదిస్తున్నది ఏమిటి? బ్యాంకులకి, నగల షాపులకి, ధనికుల ఇళ్లకి భద్రత ఏర్పాటు చేసి మా వృత్తికి దెబ్బ కొడుతున్నారు. కానీ మీరు బాగుపడింది మాత్రం ఏముంది? ఏది వచ్చినా రాకపోయినా అది నా వృత్తి. అలా కాదు, మీకు మాకు లాభదాయకంగా ఉండే సలహా ఒకటి చెప్తాను, వింటారా? ఏమిటది? నాతో భాగం కలవండి. నీతోనా? కలకంటున్నావా? బాగా ఆలోచించండి, తొందరపడకండి. నేను చెప్పే శ్రద్ధగా వినండి. మీరు మీ వృత్తి మానుకోవాల్సిన అవసరం లేదు. మీ వృత్తి మీరు చేసుకోండి. ఏ బ్యాంకులకి, ఏ వ్యాపార సంస్థలకి, ఎవరిళ్లకి భద్రత ఏర్పాటు చేసింది మాకు చెప్పి ప్లాన్ ఇవ్వండి. ఆ విషయం చాలా రహస్యంగా ఉంచుతాను. లాభంలో సగం ఇస్తాను. మీకు మాట రాకుండా దొంగతనం జరిగినప్పుడల్లా పోలీసులకి మా మనిషి ఒకడు దొరికే ఏర్పాటు చేస్తాను. నాకేమన్నా మతిపోయిందనుకున్నావా? నీతో ఒక దొంగతో కలుస్తానని ఎలా అనుకున్నావు? మీకు ఇంగిత జ్ఞానం ఉంటుందని ఆశించాను. బాగా ఆలోచించండి. మీ భాగానికి నెలకి 25,000కు తక్కువ కాకుండా వస్తుంది. ఒక సంవత్సరం పాటు నాతో కలిస్తే చాలు. ఆ తర్వాత మీరు ఏ వృత్తి చేయనక్కర్లా. లక్షలుంటాయి మీకు. జీవితం సుఖంగా సాగిపోతుంది. అయ్యో, నా జీవితం ఇప్పుడు సుఖంగానే ఉంది. అబద్ధం. ఏ క్షణాన ఎవడు పిస్తోలు పేలుస్తాడో, ఎవడు కత్తి విసురుతాడో, విషం పెడతాడో అన్న క్షణ క్షణ ప్రమాదంలో భయంతో ఎలా సుఖంగా బ్రతుకుతారు? ఎంతకాలం తప్పించుకోగలరు మీరు? రేపు కాకపోతే ఎల్లుండి తప్పదు. మీ ప్రాణానికి ముప్పే. నాకెంత మాత్రం కనికరం లేదు. ఇది లక్షలతో కూడుకున్న వ్యవహారం. నాతో కలిస్తే మీరు లలిత పెళ్లి చేసుకుని సుఖంగా జీవితం గడపచ్చు. లేదా మీతో పాటు ఆమెకి ప్రమాదం తప్పదు. ఆలోచించండి. టెలిఫోన్ క్లిక్ మంది. సూరి రిసీవర్ పెట్టేసి లలిత వైపు తిరిగాడు. మళ్ళీ బెదిరిస్తున్నాడా? అడిగింది లలిత. తనతో భాగం కలవమంటున్నాడు. లక్షలకు లక్షలు ఇస్తామంటున్నాడు. లేకపోతే చంపుతానంటున్నాడా? నన్ను నిన్ను కూడా అన్నాడు సూరి దీనంగా. లలిత అతన్ని సమీపించి జుట్టులోకి వేళ్లు పోనిచ్చి తలనిమురుతూ భయపడుతున్నారా? అడిగింది లాలనగా.
నా కోసం కాదు, తెలుసు నా కోసం భయపడుతున్నారు. ప్రేమ మిమ్మల్ని గజదొంగగా మార్చగలదా? అటువంటి ప్రేమ ఎంతకాలం ఉంటుంది? వద్దు, ఆ విషయం ఆలోచించకండి అన్నది లలిత సూరి కళ్ళల్లోకి చూస్తూ. పోనీ ఈ వృత్తి మానేస్తే ప్రేమ వల్ల మీరు పిరికివాళ్ళు అయిపోతారా? ఏం చేయను లలిత, ఆపద తప్పదని తెలిసి చూస్తూ చూస్తూ నిన్న రాక్షసులకు బలిబన. నేను మీ దగ్గర మీ పక్కనే ఉంటే నన్నెవరు ఎట్లా పట్టుకోగలరు? ధైర్యంగా ఉండండి, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఫోన్ చేయండి అంది లలిత. ఇక ఎవరో వచ్చారు చెప్పింది సరళ. సూరి తలెత్తి చూసి మొహం చిట్లించి, ఎవరో వచ్చారంటే ఏం ప్రయోజనం, పేరేమిటో ఎందుకు వచ్చారో తెలుసుకోవాలి అన్నాడు. అడిగాను, చెప్పలేదు. నన్నేం చేయమంటారు, మీతోనే చెప్తారట అంది సరళ. అయితే నేను చూడనని చెప్పు. సరళ వెనక్కి తిరిగింది. సూరి సరళని దగ్గరికి రమ్మని పిలిచి, డబ్బున్న మనిషిలా ఉన్నాడా అడిగాడు. భాగ్యవంతురాల్లాగే ఉంది. ఆడ మనిషా? నగల పెట్టెకు భద్రత ఏర్పాటు చేయమంటుందేమో. లోపలికి పంపించనా? చాలా బిజీగా ఉన్నట్టు బల్ల మీద కాగితాలు చదువుతున్నాడు సూరి. తను చాలా బిజీ మనిషి అనే అభిప్రాయం క్లయింట్లకు కలిగితే తన మీద గౌరవం ఏర్పడుతుంది. వచ్చిన పని పూర్తి చేసుకుని త్వరగా వెళ్ళిపోతారు. తలుపు తెరుస్తున్న చప్పుడుతో టక్టకమంటున్న బూట్స్ చప్పుడుతో కలిసి గలగల గాజుల చప్పుడు కూడా వినిపించింది సూరికి. తల ఎత్తలేదు సూరి. బల్ల మీద పరిచున్న అద్దంలో ఆమె ఎరుపు రంగు చీర కట్టుకుని ఉండడం కనిపించింది. తల వంచుకుని మీ పేరు అడిగాడు. సుజాత. గొంతు వినగానే ఆమె వృద్ధురాలు కాదని, మధ్య వయసులో ఉందని, ఉన్నది కూడా కాదని తెలిసిపోయింది. తలెత్తి చూశాడు. ఆమె మొహం మీద నుంచి దృష్టి మరలించుకోలేకపోయాడు. నా పేరు సూరి. ఆమె తల ఆడిస్తూ నవ్వింది. దానిమ్మ పువ్వు రంగు జార్జెట్ చీర కట్టుకుంది. జరీ అంచు బంగారం రంగు జాకెట్ తొడుక్కుంది. చేతికి ముత్యాల గాజులు, ఓ వేలికి వజ్రపు టుంగరం, అందంగా ఉన్న గోళ్లకు ఎర్ర రంగు. సూరి ఆమెను పరీక్షగా చూశాడు. మిలమిలా మెరుస్తున్న ఆమె జాకెట్తో సమానంగా మెరుస్తోంది ఆమె చెయ్యి. దృష్టి పైకి పోనిచ్చాడు. ఎత్తుగా బిగువుగా ఉన్న వక్షస్థలం, కుదురైన మెడ, మెడలో రెండు వరుసల ముత్యాల హారం, నక్షత్రాల మళ్ళీ మెరుస్తున్న లేత నీలం రంగు రాళ్ల దిద్దులు, సిరి సంపదలున్న స్త్రీలా కనిపించింది. దృష్టి ఆమె మొహం మీదకి తిప్పాడు. కళ్ళు చెదిరిపోయాయి. భగవంతుడు సృష్టించిన అందగత్తెల్లోకెల్లా అందమైన స్త్రీని చూస్తున్నాడు తను. నిగనిగలాడుతున్న ఆమె చెంపల మీద ఎరుపు సూర్యాస్తమయంలో కనిపించే ఎర్రని మబ్బులను జ్ఞాపకం చేస్తోంది. చెక్కినట్టున్న సన్నని ముక్కు, రంగు వేసుకోకపోయినా వేసుకున్నట్టున్న ఎర్రని పెదిమలు, చిరునవ్వుతో విచ్చుకున్న పెదిమల మధ్య తళతళ మెరుస్తున్న చక్కని పళ్ల వరస, కింది పెదిమకి గెడ్డానికి మధ్య గుంట, చీకట్లో మిలమిలా ప్రకాశించే నక్షత్రాల వలె ఉన్న కళ్ళు, తీర్చిదిద్దినట్టున్న సన్నని కనుబొమ్మలు, అమోఘమైన అందం, ఒళ్ళు వేడెక్కించే అందం, వాంఛతో ఒళ్ళు మరిపించే అందం.
ఏమిటి చూస్తున్నారు? అడిగింది. ఆమె తీయని కంఠస్వరం స్పష్టంగా పలికింది. ఏం లేదు, ఏదో ఆలోచిస్తున్నాను అన్నాడు సూరి తడబడుతూ. అలాగా అని కుర్చీలో ఒకవైపు నుంచి ఇంకో వైపుకు ఒరిగింది. ఆ కదలిక నాట్య భంగిమలో కదలికలాగా ఉంది. మీరు ఇలా ఉంటారనుకోలేదు నేను. ఇంకా భారీగా, వయసులో ఇంకా పెద్దగా, మొరటుగా ఉంటారనుకున్నాను అందామె. ఎందుకలా అనుకున్నారు? ప్రైవేట్ డిటెక్టివ్లు అలా ఉంటారనుకున్నాను. పత్రికలో మీ ఫోటో చేతి కట్టుతో చూశాను కానీ అది స్పష్టంగా లేదు. నేను ప్రైవేట్ డిటెక్టివ్నని మీకెవరు చెప్పారు? మీ ఫోటో కింద మీరు ఒంటిగా దొంగను పట్టుకున్నారని, వాడు మిమ్మల్ని పిస్టల్తో కాల్చేసరికి తప్పించుకుని మీరు అతని మీద పిస్టల్ పేల్చారని రాశారుగా. అవును, అది నిజమే. కానీ నేను ప్రైవేట్ డిటెక్టివ్ని కాను, భద్రత ఏజెంట్ని. అంటే? అడిగిందామె. సూరి క్లుప్తంగా చెప్పాడు. ఇంకో పేరు పెట్టుకున్నారు అంతేగా? కాదు, మీరు పొరపడ్డారు. నేను చేసే పనికి ప్రైవేట్ డిటెక్టివ్ చేసే పనికి సంబంధం లేదు. నేను డిటెక్టివ్ని కాను. ఆమె మొహం వాడిపోయింది. అయితే నేను ఇక్కడికి రావటం అనవసరమైంది అంది. ఆమె అలా నిరాశ చెంది వెళ్ళిపోవటం సూరికి ఇష్టం లేదు. ప్రైవేట్ డిటెక్టివ్ ఎందుకు మీకు? అడిగాడు. ప్రాణరక్షణకి అందామె ముక్తసరిగా. సూరి చకితుడైపోయి, ప్రాణరక్షణక? మీరు ప్రమాదంలో ఉన్నారా? అడిగాడు. నేను కాదు, నా పిన తండ్రి. ఆయనే చిన్నప్పటి నుంచి నన్ను పెంచాడు. అయితే తక్షణం పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి రక్షణ అడగమనండి. ఆమె పెదవి విరిచి, మా పినతండ్రి విషయం మీకు తెలియదు గనక ఇటువంటి సలహా ఇస్తున్నారు. పోలీసుల సహాయం అడగడానికి వీల్లేదట. ఎందుకని? ఎందుకో నాకు చెప్పలేదు, చెప్పనన్నాడు. ఆయన్ని చంపుతామని ఎవరో బెదిరిస్తున్నారు. పాపం ఆ భయంతో ఆ ముసలాయన సరిగా తిండి తినక సగం అయిపోయాడు. ప్రైవేట్ డిటెక్టివ్ సహాయం అడుగుదామని నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు. బతిమాలి అతి కష్టం మీద ఒప్పించగలిగాను. ఆయనను రక్షించేందుకు నేను స్వయంగా పూనుకోలేను కానీ కొన్ని సలహాలు ఇవ్వగలను. ఆమె ముఖం వికసించింది. పత్రికలో మిమ్మల్ని గురించి వ్రాసింది చదివి వినిపించి మీ సహాయం కోరదామని చెప్పాను. ఆయన ఒప్పుకొని మిమ్మల్ని కలుసుకుని మాట్లాడమన్నాడు అంది. మంచి పని చేశారు. ఆయన ఒకసారి తీసుకురండి. ఇవాళ వచ్చినా సరే, రేపు వచ్చినా సరే. ఇక్కడికి రమ్మంటారా? మీరే ఆయన ఆఫీస్కి ఒకసారి వెళ్ళకూడదు? ఏ, ఆయన రావడానికి అభ్యంతరం ఏమిటి? సుజాత ఇబ్బందిగా చూస్తూ, నా పినతండ్రి ఎవరో మీకు చెప్పలేదు. ప్రముఖ వర్తకుడు, శ్రీమంతుడు అంది. శ్రీమంతుడైతే బాగా ఎక్కువ బిల్లు చేయొచ్చు అనుకుని ఇంతకీ ఆయన పేరు చెప్పారు కాదు అన్నాడు సూరి. రహస్యంగా ఉంచాలి, ఎవరికీ తెలియకూడదు. ఆయన ప్రమాదంలో ఉన్నారని నలుగురికి తెలిస్తే ఆయన వ్యాపారం దెబ్బతింటుంది. ఈ సస్పెన్స్ ఏమిటి? ఆయన పేరు చెప్పండి. శివపాదం. బాగా విన్న పేరే. జార్జ్ టౌన్లో బోర్డు కూడా చూశాను. శివపాదం స్టాక్ బ్రోకర్స్ అని ఉంది ఆ బోర్డు మీద. ఎప్పుడు కలుసుకోమంటారు? ఫోన్ చేసి అడుగుతాను ఉండండి అని రిసీవర్ తీసి నెంబర్ తిప్పుతూ ముందుగా తన పేరు మీకు చెప్పొద్దన్నారు.
మీతో మాట్లాడిన తర్వాత మీరు యోగ్యులు సమర్థులని తోస్తే పేరు చెప్పి తన కలుసుకోవటానికి ఏర్పాటు చేయమన్నారు. హలో, నేను సుజాతని. మాట్లాడాను, వస్తానన్నారు. ఎప్పుడు రమ్మంటావు? మధ్యాహ్నం 1 గంటకా? సరే అని రిసీవర్ పెట్టేసి ఫస్ట్ లైన్ బీచ్లో 991-272 ఇంటి ముందు డి శివపాదం స్టాక్ బ్రోకర్స్ అని బోర్డు ఉంటుంది, రాసుకోండి అని సుజాత లేచి నిలబడింది. సూరి చిరునామా డైరీలో రాసుకుంటూ, మీ పినతండ్రి గారిని ఎవరు ఎందుకు చంపుతామని బెదిరిస్తున్నారో చెప్పలేదు అడిగాడు. నాకు సరిగా తెలియదు, ఆయన చెప్తారు, వస్తాను అంది. నేను వచ్చినప్పుడు మీరు కూడా ఆయన దగ్గర ఉంటారా? ఏమో చెప్పలేను. అయితే మనం మళ్ళీ కలుసుకోవచ్చు. నన్ను కలుసుకోవాల్సిన అవసరం కలిగితే నాకు టెలిఫోన్ చేయండి, నా పేరు డైరెక్టరీలో ఉంది అని నవ్వి సుజాత వెళ్ళిపోయింది. ఇక టైప్ రైటర్ ముందు కూర్చున్న యువతికి సూరి తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. మీరు వస్తున్నారని ఆయనకి తెలుసా? అడిగింది ఆమె. ఆయనే రమ్మన్నారు, అందుకే వచ్చాను. సరే కూర్చోండి అని సూరికి చెప్పి ఎక్స్టెన్షన్ టెలిఫోన్లో, సార్ భద్రతా ఏజెంట్ మిస్టర్ సూరి వచ్చారు అని రిసీవర్ పెట్టేసి సూరి వైపు తిరిగి, ఈ విజిటింగ్ కార్డు కాక మీ ఆనవాలు దృఢపరిచే కాగితాలు ఏమైనా ఉన్నాయా అడిగింది ఆమె. అంటే? విసుగ్గా అడిగాడు సూరి. మీరు భద్రతా ఏజెంట్ సూరి అని దృఢమైతే గాని లోపలికి పంపొద్దన్నారు. సూరి తనలో తను నవ్వుకున్నాడు. శివపాదం ఇంత జాగ్రత్త తీసుకుంటున్నాడంటే నిజంగానే అతన్ని ప్రాణభయం చాలా వేధిస్తోందన్నమాట అనుకుని జేబులోంచి కొన్ని ఉత్తరాలు, పోస్టల్ ఐడెంటిఫికేషన్ కార్డు తీసి ఆమెకిచ్చాడు. ఆమె వాటిని పరీక్షగా చూసి, ఆల్ రైట్ సార్, తిన్నగా వెళ్ళండి, ఆ హాల్కి అవతల ఉన్న గది, తలుపుకి బోర్డు ఉంటుంది అంది. హాల్లో 4 బల్లలు, బల్లల ముందు కూర్చుని కాగితాలు చూస్తున్న ఉద్యోగులు, ఎదురుగా ఉన్న గదికి గ్రౌండ్ గ్లాస్ తలుపు, ఆ తలుపు మీద శివపాదం అన్న అక్షరాలు చూశాడు సూరి. తలుపు తోశాడు. చప్పుడు కాకుండా తెరుచుకుంది. అది విశాలమైన గది. నేల కనిపించకుండా ఆకుపచ్చ తివాసీ పరిచి ఉంది. గది మధ్య పెద్ద స్టీల్ టేబుల్, నిగనిగా మెరుస్తున్న క్రోమియం కోళ్లు, బల్ల వెనక రివాల్వింగ్ కుర్చీ. ఆ కుర్చీలో కూర్చున్న 50 ఏళ్ల మనిషి సూరి గదిలోకి రాగానే లేచి నిలబడి గుడ్ మార్నింగ్, కమిన్ అన్నాడు. మరీ పొట్టి కాకపోయినా పొట్టి మనుషుల్లోనే జమ శివపాదం. నెరిసిన జుట్టు, దళసరి కళ్లద్దాలు, మంచి రంగు, దృఢమైన శరీరం, చేతి వేళ్లకు 2 వజ్రపు టుంగరాలు, బంగారపు గొలుసు, చేతి గడియారం, Terylene shirt, shark skin coat వేసుకున్నారు. శ్రమ తీసుకుని వచ్చినందుకు thanks అని సూరిని కూర్చోమని చెప్పి తను కూర్చున్నాడు శివపాదం. మిమ్మల్ని ఎందుకు రమ్మన్నానో సుజాత చెప్పే ఉంటుంది. నేను కొన్ని విషయాలు వాకప్ చేసి తెలుసుకున్నాను. మీరు నిజాయితీ ఉన్న మనిషి అని, ధైర్యము పట్టుదల ఉన్నవారని తెలిసింది. ఈ కష్ట సమయంలో నాకు మీరు సహాయం చేయగలరని తోచింది అన్నాడు శివపాదం గుక్క తిప్పుకోకుండా.
నా సర్వశక్తులా ప్రయత్నిస్తాను అన్నాడు సూరి మర్యాదగా. మీ జీవిత విషయాలు, మీ అభిప్రాయాలు కొంతవరకైనా తెలిస్తే గానీ మీతో నా సమస్య గురించి మాట్లాడలేను. నేను అడిగే ప్రశ్నలకి జవాబు చెప్తారా? అడిగాడు శివపాదం. సూరి మొహం చిట్లించి, అంటే చెప్పడానికేముంది, 2 సంవత్సరాల నుంచి నేను భద్రతా ఏజెంట్గా పనిచేస్తున్నాను అన్నాడు. ప్లీజ్, ఆ విషయాలు కావు. మీ తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు ఎవరో, కాలేజీలో చదివింది లేనిది మొదలైన విషయాలు. ఆ విషయాలు మీకెందుకో నాకు అర్థం కాలేదు. అపార్థం చేసుకోకండి, నేను ఒక చిక్కులో పడ్డాను. నన్ను హత్య చేస్తానని కొందరు బెదిరిస్తున్నారు. పోలీసుల సహాయం అడిగేందుకు వీలు లేని స్థితిలో ఉన్నాను. నేను కానీ మీకు చెప్పబోయే విషయాలు మీరు ఎవరికీ చెప్పరన్న విశ్వాసం నాకు కుదిరితే కానీ మేం చెప్పలేను. మీరు నాతో చెప్పే విషయాలు ఎవరికీ చెప్పనని మాటిస్తాను. కానీ చట్ట విరుద్ధమైన పని దేనికి నేను సహాయం చేయను. కనుక అటువంటి పని ఏది చెప్పొద్దని హెచ్చరిస్తున్నాను అన్నాడు సూరి గంభీరంగా. శివపాదం మొహం ఎర్రనైంది. మీరెవరితో మాట్లాడుతున్నది మర్చిపోతున్నారు అన్నాడు కోపంగా. క్షమించండి, నా పాలసీ చెప్పాను. ఎవరైనా కానీ వాళ్ళు చేసిన నేరాల గురించి నా సహాయం అడిగితే పోలీసులకు ఆ నేరం విషయం చెప్పవలసిన బాధ్యత నాకుంది. నా మీద కత్తిగట్టి నన్ను చంపడానికి పూనుకున్న వారిని గురించి మీకు చెప్తాను. పోలీసులకి చెప్పి వాళ్ళని జైల్లో పెట్టిస్తే అంతకన్నా కావాల్సిందే ఉంది. సరే, మీరు అడగాలనుకున్న ప్రశ్నలు అడగండి. శివపాదం 10 ప్రశ్నలు అడిగాడు. సూరిని నిస్సంకోచంగా ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పాడు. Thanks. ఇక నా విషయం చెప్తాను వినండి. నేను స్టాక్ బ్రోకర్ని. షేర్ మార్కెట్లో డబ్బు తిప్పుతూ ఉంటాను. గొప్ప ధనికుడిని కాకపోయినా ధనికుల్లోనే లెక్క. గిండీలో ఒక పెద్ద ఇల్లు 4 ఎకరాల స్థలంలో కట్టాను. త్యాగరాయ నగర్లో ఇంకో ఇల్లుంది. ఈ ఆఫీస్ భవనం కూడా నా సొంతమే. నా ఆస్తిపాస్తులు దాదాపు 5 లక్షల విలువ చేస్తాయి. 2 లక్షల రొక్కంగా ఉంది. నా క్లయింట్స్కి నా మీద ఉండే నమ్మకం మీద నా వ్యాపారం ఆధారపడి ఉంటుంది. నాకు మనస్థిమితం లేదని తెలిస్తే నా సలహాలు ఎవరూ పాటించరు. వివాహమై చాలా కాలం అయింది. భార్య పోయింది, పిల్లలు లేరు. నా అన్న కూతురు సుజాతను చిన్నప్పటి నుంచి పెంచాను. సుజాత తప్ప నాకు ఇంకెవరూ లేరు అని శివపాదం నిట్టూర్చి బల్ల సొరుగులో ఇచ్చి 3 కాజిల్స్ సిగరెట్ డబ్బా తీసి సూరికి అందించాడు. ఇద్దరూ సిగరెట్లు వెలిగించారు. శివపాదం మళ్ళీ తన కథ చెప్పడం ప్రారంభించాడు. నేను మొదట్లో చాలా బీదవాణ్ణి. నా తండ్రి హైదరాబాద్లో నైజాం గవర్నమెంట్లో జవాన్గా ఉండేవాడు. నేను సెకండ్ ఫారం వరకు చదివి మానేశాను. కొంతకాలం సైకిల్ షాప్లో పనిచేశాను. అదంతా మనకు స్వతంత్రం రాకముందు. ఇక స్వాతంత్రం వచ్చినప్పుడు నాకు 35 ఏళ్ళు. అప్పటికి సొంతంగా సైకిల్ షాప్ ఒకటి పెట్టుకున్నాను. జీవితం బాగానే సాగిపోయేది. ఆ రోజుల్లోనే హైదరాబాద్లో రజాకర్ల ఉద్యమం ప్రారంభమైంది. హైదరాబాద్ భారత రాజ్యాంగంలో విలీనం కాకుండా స్వతంత్ర రాజ్యంగా ఉండాలని రజాకర్ల ఉద్యమం లేవదీశారు. నేను రజాకర్లలో కలిశాను. వాళ్ళలో చేరడానికి కారణాలు రెండు. ఒకటి, వాళ్ళ దయాదాక్షిణ్యాలు లేకపోతే నా సైకిల్ షాప్ నడవదు. రెండు, వాళ్లతో చేరిన హిందువులకు బాగా డబ్బిచ్చేవాళ్ళు. రజాకర్లతో కలిసి ఏం చేశారు మీరు? అడిగాడు సూరి. వాళ్ళు తలపెట్టిన హింసాకాండలో పాల్గొనలేదు, దోపిడీల్లో కూడా చేరలేదు. కానీ చాలామంది హిందువులను రజాకర్లలో చేరుస్తానని, గుంటూరు, కృష్ణా జిల్లాలకు వెళ్ళి యువకులను తీసుకొస్తానని, రజాకర్ల సైన్యంలో చేరుస్తానని ఆశ పెట్టాను. భారత సైన్యం హైదరాబాద్ మీద దాడి చేస్తే పోట్లాడేందుకు రజాకర్లు సైన్యం సమకూరుస్తున్నారు. సైన్యంలోకి యువకులను తీసుకొస్తామన్న మాట వాళ్ళని ఆశ పెట్టింది. డబ్బిస్తే గానీ బీద కుర్రాళ్ళు ముందుకు రారని చెప్పి 1,00,000 రూపాయలు తీసుకుని హైదరాబాద్ నుంచి వచ్చేసాను. మళ్ళీ వెళ్ళలేదు. నేను హైదరాబాద్ నుంచి వచ్చేసిన నెల రోజుల్లోనే భారత సైన్యం హైదరాబాద్ మీద దాడి చేసి స్వాధీనం చేసుకోవడం జరిగింది. రజాకర్ల ఉద్యమం పటాపంచలైంది. రజాకర్ల నుంచి నేను సంపాదించిన డబ్బు తీసుకుని మద్రాసు వచ్చాను. వ్యాపారం ప్రారంభించాను. పుస్తకాలు చాలా చదివి విజ్ఞానం వృద్ధి చేసుకున్నాను. వ్యాపారంలో అనుభవం బాగా సంపాదించాను. ఈ పట్టణంలో స్టాక్ బ్రోకర్లలో మంచి పరపతి సంపాదించి ప్రముఖ స్టాక్ బ్రోకర్నయ్యాను అని శివపాదం ముగించాడు. సూరి నిట్టూర్చాడు. పేదరికంతో జీవితం ప్రారంభించిన మనిషి ఇంత ధనికుడైనందుకు అభినందించాలో లేక 1,00,000 రూపాయలు తీసుకుని పరారీ అయి మోసం చేసినందుకు యావగించాలో తెలుసుకోలేక మౌనంగా ఉండిపోయాడు. రజాకర్లు నా అన్నను, అంటే సుజాత తండ్రిని చంపేశారు. నేను డబ్బు తీసుకుని పరారైనందునే నా మీద కసికొద్దీ నా అన్నను చంపారనుకుని చాలా బాధపడ్డాను. రజాకర్లు మా అన్నని తమలో చేరమని అడిగారని, మా అన్న అందుకు ఒప్పుకోలేదని, అందువల్ల చంపారని తర్వాత తెలిసింది. సుజాతను నా దగ్గరికి పిలిపించాను. అప్పటి నుంచి నా దగ్గరే ఉంటుంది. ఈ విషయాలు ఏవీ ఎవరికీ తెలియదు, సుజాతకు కూడా తెలియవు. ఇంతకాలం తర్వాత రజాకర్ల మనిషి మిమ్మల్ని హత్య చేయడానికి పూనుకున్నాడంటారా? అడిగాడు సూరి. శివపాదం బల్ల సొరుగు తెరిచి ఒక తెల్ల కవర్ తీశాడు. అందులోంచి 4 కాగితాలు బయటికి లాగి సూరికి ఇచ్చాడు. నువ్వు చేసిన ద్రోహానికి శిక్ష తప్పించుకోలేవు అని రాసుంది ఒక కాగితం మీద. శిక్ష అనుభవించవలసిన సమయం ఆసన్నమైంది రెండో కాగితం మీద ఉంది. చేయదలుచుకున్న ఏర్పాట్లు చేసుకో. మూడో కాగితం మీద ఈ వాక్యమే కాక ఒక కత్తి బొమ్మ కూడా ఒకటి గీసుంది. ఇక గడువు లేదు. నాలుగో కాగితం, దాని మీద 4 రక్తపు బొట్లు. సూరి వాటిని చూసి శివపాదానికి ఇచ్చేశాడు. మరి తర్వాత ఆయనకి ఏమవుతుందో మనం తర్వాయి భాగంలో విందాం. Thank you.